వైసీపీ ప్లీనరీ సమావేశాలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని నిర్ణయించింది. దానికి సంబంధించిన కమిటీతో వైసీపీ నాయకులతో jagan సమావేశమయ్యారు. లోటస్ పాండ్లో పార్టీ ముఖ్య నేతలతో వైసీపీ అధినేత భేటీ అయ్యారు. ప్లీనరీకి సంబంధించి ముఖ్యమైన అంశాలను నాయకులతో jagan చర్చించారు. వైసీపీ రాష్ట్ర స్థాయి ప్లీనరీ గుంటూరు విజయవాడ మధ్య గల ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఎంపిక చేసిన స్థలంలో జులై ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరగనుంది. ఇప్పటికే jagan ఇచ్చిన పిలుపుతో అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్లీనరీలు బాగా జరిగాయని jagan సంతృప్తిని వ్యక్తం చేశారు. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో ఏర్పాటు చేసిన పార్టీ ప్లీనరీల వల్ల క్షేత్రస్థాయిలో పార్టీకి మంచి ఊపు వచ్చిందని నాయకులు తెలిపారు. ఈ పార్టీ నిర్మాణానికి పటిష్టతకు ఈ సమావేశాలు ఎంతో ఉపయోగపడతాయని jagan ప్రస్తావించారు. ఇక జిల్లా ప్లీనరీలు కూడా ఇలాగే సక్సెస్ అవుతాయని నాయకులు jagan తెలిపారు. అమరావతి వేదికగా ప్లీనరీ సమావేశాలు జరగడం వల్ల పార్టీకి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా నాయకుల్లో మంచి ఉత్సాహాన్ని నింపుతుందనే ఆశాభావం ఉందని నాయకులు తెలిపారు. టీడీపీపై ఇప్పటికే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని, ఇది పార్టీకి మరింత ప్లస్ అవుతుందని పలువురు నాయకులు jagan తెలిపారట. ప్రజా వ్యతిరేకత తెలిసేలా jagan కార్యాచరణ రూపొందించాలని సూచించారు. అంతేకాకుండా ప్లీనరీ తీర్మానాలపై వచ్చే రెండేళ్ల కార్యాచరణ ప్రణాళికను కూడా ఈ ప్లీనరీలో సిద్ధం చేయాలని తెలిపారు. ప్లీనరీని సమర్థవంతంగా నిర్వహించడానికి వివిధ కమిటీల నియామకంపై కూడా ఈ సమావేశంలో చర్చ జరిగింది. మరోసారి ఈ నెల ఇరవై మూడున ప్లీనరీ ఏర్పాట్లపై సమావేశమవ్వాలని నాయకులు నిర్ణయించారు. ఈ సమావేశానికి వైవి సుబ్బారెడ్డి, vijay sai reddy, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు, కొలువు పార్థసారథి, భూమా కరుణాకర్ రెడ్డి, ఎస్ దుర్గాప్రసాదరాజు, లేళ్ల అప్పిరెడ్డి, తలశీల రఘురాం హాజరయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.